నమస్తే, welcome to our channel. నేను విశాలిని. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఈ నెల 9వ తేదీన ఉత్తరాంధ్రలో పర్యటించనున్నారని ఆ పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతుంది. ఇక ఏం జరగబోతుంది? అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, జగన్మోహన్ రెడ్డి గతంలో మనం చూసాం ఎన్నో పర్యటనలు చేసింది, ఎంతో విధ్వంసం సృష్టించింది. అయితే ఈ నెల 9వ తేదీన ఉత్తరాంధ్రలో పర్యటించనున్నట్లు సమాచారం అయితే వస్తుంది. దీన్ని ఎలా చూడాలి మేడం?
ముఖ్యంగా నర్సీపట్నం మెడికల్ కళాశాల ఆయన చూస్తారు. తర్వాత మొన్న ఎన్నికల్లో కూడా వాళ్ళకి 2 సీట్లు వచ్చాయి కదా, సో పార్టీని బలోపేతం చేస్తారు ఆయన అనేది తెలుస్తుంది. అయితే నర్సీపట్నం మెడికల్ కాలేజీ ఈ కాంట్రవర్సీ వచ్చాక 17 మెడికల్ కాలేజీలు కట్టాము అన్నాక అన్ని కట్టలేదు అని అధికార పక్షం చెప్పాక, మీకు గుర్తుంటే కనుకైతే గుడివాడ అమర్నాథ్ గారు వెళ్ళి అక్కడ కన్స్ట్రక్షన్లో ఉండే ఆ మెడికల్ కాలేజ్ చూపించి జగన్మోహన్ రెడ్డి గుడ్డు పెట్టాడు, గుడ్డు పొదిగి పిల్లలు అవ్వాలి అంటూ ఏదో మాట్లాడాడు కదా. మరి ఇప్పుడు అది పిల్లలు అయిందా లేదో చూడ్డానికి వెళ్తున్నాడా జగన్మోహన్ రెడ్డి? దేనికి వెళ్తున్నాడు ఆయన? ఇప్పుడు మెడికల్ కాలేజీ కాంట్రవర్సీ ఓ పక్క నడుస్తోంది. ఆ కాంట్రవర్సీలో ఏం చెప్తున్నారు? పీపీపీ మోడల్లో వెళ్తామన్నారు. అంటే పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యంతో మెడికల్ కళాశాల నిర్మిస్తామని కూటమి ప్రభుత్వం చెప్పింది. అయితే దాన్ని వ్యతిరేకించిన వైసీపీ వాటిని ప్రైవేట్ పరం చేసేస్తున్నారని ఒక కొత్త రాగం ఎత్తుకుంది. ఎత్తుకున్నాక దాని మీద చాలా పేటీఎం బ్యాచ్లు కూడా మాట్లాడుతున్నాయి. ఇప్పుడు ఎవడి సంగతి వాడు చూసుకోకుండా వీళ్ళు ఇది చేసేస్తారు, అది చేసేస్తారు, దళితులకు అన్యాయం జరిగిపోతుందంటూ ఏంటంటో మాట్లాడుతున్నారు. కానీ ఇక్కడ జరగబోయేది అది కాదు, జరుగుతున్నది అది కాదు. అయితే ఇప్పుడు పార్టీని బలోపేతం చేసుకోవడానికి సడన్గా ఈయన ఓన్లీ ఉత్తరాంధ్రకే ఎందుకు వెళ్తున్నాడు? నీ నియోజకవర్గం పులివెందులకి ఎందుకు వెళ్ళలేదు? జెడ్పీటీసీలో మీరు డిపాజిట్ కోల్పోయాక వైసీపీ అసలు పులివెందులకి వెళ్ళి మొహం ఎందుకు చూపించలేదు? ఇప్పుడు అసలు ఎందుకు తగుదనమ్మా అని ఉత్తరాంధ్రకి వెళ్తున్నాడు? దీని వెనకాల ఏదో కుట్రకోణం ఉంది. అంటే బొత్స పార్టీ మారతాడు అని వచ్చింది కాబట్టి ఎమ్మెల్సీ మండలికి అతనే కదా ఇప్పుడు అధ్యక్షుడు. సో బొత్సాని మంచి చేసుకోవటానికి వెళ్తున్నాడా? ఇక్కడ విషయం అది. అర్థమైందా మీకు? ఇప్పుడు మండలిలో ఆల్రెడీ నలుగురు వెళ్ళిపోయారు. ఆ బొత్సాతో పాటు 10-15 మంది వెళ్ళిపోతారు Janasena కు అని వచ్చింది. తర్వాత తెలుగుదేశానికి క్యూ కడుతున్నారు 10 మంది అని వచ్చింది. బీజేపీలో కూడా కొంతమంది వెళ్తారని వచ్చింది. సో ఇప్పుడు బొత్సాని బుజ్జగించడానికి వెళ్తున్నాడా? ఇక్కడ కొత్తగా బలోపేతం చేయడానికి పార్టీ ఇప్పుడు ఏమైనా బలోపేతం అయ్యే దశలో ఉందా? అది ఆల్రెడీ క్షీణ దశకు ఎప్పుడో వచ్చేసింది. రెండోది, ఓ పక్క యూరప్ పర్యటన పెట్టుకుని ఇప్పుడు 1వ తారీఖు నుంచి 31 లోపు ఎప్పుడైనా 15 రోజులు అన్నాడు ఆయన. అన్నప్పుడు ఇప్పుడు ఓ పక్క యూరప్ వెళ్ళే ముందు ఇప్పుడు అంత పని కట్టుకుని ఉత్తరాంధ్ర వెళ్ళాల్సిన పనే ఉంది. అన్ని నియోజకవర్గాలు తిరగగలగాలి. తిరిగితే 15 రోజులు టైం పెట్టుకుని ఒక ఏమంటారు సర్వే కావాలనుకున్నా లేదు బలోపేతం చేయాలనుకున్నా ఆయన ఫాస్ట్గా చెయ్యొచ్చు, ఏముంది అందులో? ఎక్కడికక్కడ హెలికాప్టర్స్ పెట్టుకుని ఒకసారి ప్రజల్ని పరామర్శించేసి ఇంటికి వెళ్ళిపోవచ్చు.
అవును.
కానీ ఉత్తరాంధ్రకే ఎందుకు వెళ్తున్నాడు? ఇప్పుడు కొత్తగా మళ్ళీ మెడికల్ కాలేజీల గురించి ఎందుకు మాట్లాడుతున్నాడు?
అవును.
ధర్నాలు చేయమని ఒక్క ధర్నాలో కూడా జగన్మోహన్ రెడ్డి పాల్గొలేదు.
లేదు. అవును.
మరి ఇప్పుడు ప్రత్యేకంగా నర్సీపట్నం వెళ్ళి ఆ మెడికల్ కాలేజీ మీద నిల్చుని ఏమైనా పోజులు ఇస్తాడా ప్రజలకి? ఇదిగో మెడికల్ కాలేజీ పూర్తి చేశానని ఇప్పుడు కన్స్ట్రక్షన్లో ఉన్నది చూపిస్తాడా?
అవును.
జనాలు ఊరుకుంటారా? ఇప్పుడు 17 మెడికల్ కాలేజీలు కట్టేశామని మీరు స్టేట్మెంట్ ఇచ్చి 14 మెడికల్ కాలేజీలకి పునాదులు వేశారు. ఈవెన్ పులివెందుల కూడా అందులో ఉంది పునాదుల్లో.
అవును.
అప్పుడు సరే పులివెందుల ఆల్మోస్ట్ కట్టారేమో తెలియదు మనకి, పూర్తిగా కట్టారు లేదు, 1-2 కాలేజీలు అయితే కట్టారు అంతవరకు తెలుసు. అయితే ఈ నర్సీపట్నం అయితే కట్టలేదు. కాకపోతే ఏంటంటే ఈయన ఖచ్చితంగా ఇవాళ ఆయన ఉత్తరాంధ్రకి వెళ్తున్నారు అంటే దీని వెనకాల ఒక పెద్ద స్కెచ్ ఉంది. యాక్చువల్గా ఉత్తరాంధ్రకి అంతకుముందు మీకు గుర్తుంటే Vijayasai Reddy ని ఇన్ఛార్జిగా పెట్టాడు ఆయన. Vijayasai Reddy ఎప్పుడైతే పార్టీ వదిలేసి వెళ్ళిపోయాడో, అంటే వదిలేసి వెళ్ళిపోవటానికి ఆయన రీజన్స్ ఆయనకున్నాయి, ఈయన రీజన్స్ ఈయనకున్నాయి పంపించటంలో. అయితే ఇప్పుడు ఆ భూముల గొడవ ఏమైంది, ఆ దేవాదాయ శాఖకు సంబంధించిన ఆ లేడీ ఏమైంది, శాంతినో ఎవరో, ఆ శాంతి వాళ్ళ చెల్లెల విషయం ఏమైంది, ఇప్పుడు అసలు ఈ భూములన్నీ కూడా అతని పేరున బదలాయించారా?
అవును.
కూటమి ప్రభుత్వం దాని మీద కూడా దృష్టి పెట్టాలి.
అవును.
ఎందుకంటే ఎన్ని ఎకరాలు తినేశారు, లేదు తిందాం అనుకున్నారా, ఇది ఏ స్టేజ్లో ఉంది, శాంతి ఏం ఫేవర్ చేసింది, శాంతికి ఒక విల్లా ఇచ్చినప్పుడు శాంతి చేసిన ఫేవర్ ఏంటి, ఇవన్నీ కూడా బయటికి రావాలి కదా.
అవును.
కాబట్టి ఇప్పుడు చెప్పొచ్చేది ఏంటంటే Vijayasai Reddy ని ఎలాగ పంపించాడు, ఇప్పుడు బొత్సాని ఉంచుకుంటాడా పంపిస్తాడా, లేదు బొత్స ప్లేస్లో కొత్త వాళ్ళని అన్న ట్రైన్ చేసుకుంటాడా, వాళ్ళని తెర మీదకి తీసుకొస్తాడా? సో బొత్స ప్లేస్లో వచ్చేదానికి ఇప్పుడు ఎవరున్నారు అది కూడా చూడాలి.
అవును.
ఇప్పుడు వైసీపీ నాయకులు ఇంకెవరున్నారు అనేది మనం చూడాలి. ఇప్పుడు బొత్సాకి చాలా చెప్పాలంటే పట్టుంది. కాకపోతే ఏంటంటే ఒక అదృష్టం బొత్సాకి లిక్కర్ స్కామ్లో బొత్స ఇరుక్కోలే, కాబట్టి అదొక ప్లస్ పాయింట్ అతనికి.
లేదు. అవును.
సో మరి ఇప్పుడు బొత్స Janasena కి వెళ్తే వైసీపీ పరిస్థితి ఏంటి అని ముందుగా యాంటిసిపేట్ చేసి అక్కడికి వెళ్తున్నాడా, జగన్మోహన్ రెడ్డికి అంత ముందు చూపుందా, అది కూడా ఆలోచించాలి.
అవును. మేడం, జగన్మోహన్ రెడ్డి యూరోప్ వెళ్ళారు కుటుంబ సభ్యులతో.
వెళ్ళాలి ఇంకా.
మేడం, జగన్మోహన్ రెడ్డి యూరోప్ వెళ్తున్నారని సమాచారం వచ్చింది కుటుంబ సభ్యులతో. మరి ఈలోపు 5వ తేదీ ఉత్తరాంధ్ర సమావేశం అంటే నేతలతో సమావేశం కానున్నట్లు సమాచారం వస్తుంది. ఇది ఎప్పుడు జరుగుతుంది అంటారు, ఏమంటారు మేడం దీన్ని?
అంటే 5 అంటే ఎల్లుండా సండే పెట్టుకున్నట్టున్నాడు.
అవును.
అంటే చూసారా ఇప్పుడు భయపడుతున్నాడు. ఇప్పుడు మండలి ఖాళీ అయిపోయింది అనుకోండి, వైసీపీ ఖాళీ అయిపోయినట్టే.
అవును.
ఇప్పుడు ఉన్నదే, ఇప్పుడు మండలి ఖాళీ అయిపోతే ఇంక ఉన్నది 11 మంది, 11 మందిలో జగన్మోహన్ రెడ్డి ప్లస్ 4 పోతే ఇంకా 6 కదా.
అవును. అవును.
6 కొత్త వాళ్ళు, కొత్త వాళ్ళు ఎప్పుడు వెళ్ళిపోదామా అని రెడీగా ఉన్నారని మనకి సమాచారం ఉంది.
అవును.
కాబట్టి వాళ్ళ పార్టీ మొత్తం మూసేసుకోవాల్సిన పరిస్థితి వస్తుందని భయపడి 5వ తారీఖు ఉత్తరాంధ్ర నాయకులతో సమావేశం అవుతున్నాడా, 9న పర్యటన పెట్టుకున్నాడా, ఈలోగా మరి బొత్స ఎల్లుండి వస్తాడా రాడా, 9 పర్యటనలో బొత్స ఏ రకంగా పాల్గొంటాడు, ఇవన్నీ కూడా వేచి చూడాలండి. వైసీపీకి అయితే గడ్డుకాలం మొదలైంది. కాకపోతే ఏంటంటే ఇంత తొందరగా ఈ నిర్ణయాలు తీసుకున్నాడంటే జగన్మోహన్ రెడ్డి ఎవరినైనా పెట్టుకున్నాడా మనిషిని, అంటే ఇదివరకు ఐప్యాక్ ఉంది కదా, అట్లా ఇప్పుడు ఎవరు చూస్తున్నారు ఈయనకి వ్యవహారాలు, అది కూడా చూడాలి. ఎందుకంటే సజ్జల్ని పక్కకు పెట్టాడు, సజ్జల కొడుకుని పక్కకు పెట్టాడు, ఇప్పుడు పెద్దిరెడ్డిని పక్కకు పెడతాడని తెలుస్తుంది మనకి, ఇప్పుడు మిథున్ రెడ్డిని కూడా పక్కకు పెడతాడని అంటున్నారు, తెలియదు. యాక్చువల్గా ఇవాళ ఉత్తరాంధ్ర కంటే ముఖ్యం మిథున్ రెడ్డిని పరామర్శించడం, మిథున్ రెడ్డిని పిలిచి మాట్లాడటం, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని కూడా పిలిచి మాట్లాడాలి. కానీ వాళ్ళని పక్కకు పెట్టి ఉత్తరాంధ్ర వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తున్నారంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఏదో ప్లాన్ చేస్తున్నాడు అనేది మనకు అర్థమవుతుంది.
Thank you madam.
Thank you.